పిఠాపురం ఎన్నికల కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాస్ మీడియా సమావేశం. పవన్ కళ్యాణ్ గెలుపు ఎవరూ ఆపలేరు. మీడియా సమావేశంలో జనసేన పిఠాపురం ఎన్నికల కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాసులు అజయ్ అన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గోకుల్ హోటల్లో గురువారం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గెలుపు ఎవరూ ఆపలేరని, ప్రచారంలో పిఠాపురం నియోజకవర్గం ప్రజలు విశేష ఆదరణ కనబరుస్తున్నారన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏ పదవి లేకపోయినా కౌలు రైతులను ఆదుకోవటంలోనూ, విపత్తుల సమయంలో ఆయన చూపిస్తున్న ఆర్థిక పరమైన చొరవ వల్ల పిఠాపురం ఓటర్లు పవన్ కళ్యాణ్ను కోరుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పిల్లా శివశంకర్, వెన్నా జగదీష్, జ్యోతుల సతీష్, చక్రవర్తుల శ్రీనివాస్, తోలేటి శిరీష, కోలా దుర్గాదేవి తదితరులు పాల్గొన్నారు.
అభ్యర్థి ఒకసారి డిక్లేర్ చేసిన తర్వాత ఈ ప్రయాణం, ఈ క్యాంపెయినింగ్ ఏదైతే చేస్తూ వచ్చినామో ఇంకా 2 రోజుల్లో ఆల్మోస్ట్ లెవెన్త్కి క్యాంపెయిన్ అయిపోతుంది. 13వ తేదీ ఎలక్షన్ డేట్ అండి. ముందర మీ అందరికీ, ఫస్ట్ మీడియా మిత్రులకి మా జనసేన పార్టీ తరఫున ఇన్ని రోజులు మీరు చేసిన సహాయ సహకారాలకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి. అందరూ కూడా చాలా అద్భుతంగా మంచి మీడియా కవరేజ్ ఇచ్చారు.
నమస్కారం అండి. అదేవిధంగా విచ్చేసిన ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడే మా పెద్దలు అజయ్ గారు మీకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసి ఈ 2 నెలలుగా జరిగినటువంటి ఈ కార్యక్రమానికి సహకరించినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఈ రోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ లో నాతో పాటు అజయ్ గారు, అలాగే శిరీష్ గారు, శివశంకర్ గారు, సతీష్ గారు, వాకపల్లి సూర్యప్రకాష్ గారు, కోలా దుర్గ గారు, వెన్నా జగదీష్ గారు, మోట నాగబాబు గారు, చక్రవర్తి గారు, దినేష్ గారు మీరు పాల్గొనడం జరిగింది సార్. మీకు ముందుగా ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం రేపు జరగబోయే మా అధ్యక్షుల వారి road show cum street corner meeting ఉంటాయండి. ఆ వివరాలు మీకు తెలియజేయడం కోసం ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. మొదటి సెషన్ మార్నింగ్ 9 to 3 గంటల వరకు ఉంటుందండి. సెకండ్ సెషన్ 4 to 10 గంటల వరకు ఉంటుంది సార్. ఫస్ట్ సెషన్లో చిత్రాట నుంచి మొదలుపెట్టుకొని జగ్గయ్య చెరువు మీదుగా, పాదగయ మీదుగా, దూడసంత ద్వారా ప్లస్ అక్కడి నుంచి గొల్లప్రోలు విలేజ్, చేబ్రోలు విలేజ్ చూసుకొని గొల్లప్రోలు గెస్ట్ హౌస్కి, మన చేబ్రోలు గెస్ట్ హౌస్కి చేరుకుంటారు సార్ ఫస్ట్ ఫేజ్లో. రెండో ఫేజ్లో మధ్యాహ్నం చేబ్రోలు గెస్ట్ హౌస్ మొదలుపెట్టుకుని ఏకే మల్లవరం, కోనపాపపేట, మూలపేట, అమీనాబాద్, ఉప్పాడ జంక్షన్, ఇక్కడ స్ట్రీట్ కార్నర్ మీటింగ్ ఉంటుందండి. అది చూసుకుని ఈ కొత్తపల్లి, ఎండపల్లి, కొండివరం, అక్కడి నుంచి మళ్ళీ పిఠాపురం ఉప్పాడ జంక్షన్కి వచ్చి అక్కడ దూరసంత మీదుగా తిరిగి గెస్ట్ హౌస్ చేరుకుంటారండి. ఇది సూక్ష్మంగా ఈ కార్యక్రమం సమయానుకూలంగా మీ అందరికీ తెలుసు. పవన్ kalyan గారి రోడ్ షో కానీ కార్యక్రమం కానీ మేము షెడ్యూల్ అయితే రూపొందిస్తాం. అది ఏ రకంగా జరుగుతుంది అన్నది ప్రజా స్పందన బట్టి, జన సైనికుల యొక్క స్పందన బట్టి ఉంటుంది. మామూలుగా ఎవరికైనా 1 కిలోమీటర్ ఒక 20 నిమిషాల్లో చేస్తారని అనుకుంటారు సార్. మా అధ్యక్షుల వారి కార్యక్రమం ఎంతసేపు పడుతుందో కూడా మా అంచనాలకు అందదు. మేము సాధ్యమైనంత వరకు కూడా ఈ రెండు ప్రోగ్రాంలు కూడా కంప్లీట్ కవర్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నాం. రేపు వాతావరణం కూడా సహకరిస్తే ఒక గంట ఎక్స్టెండ్ చేసి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. మీ అందరికీ తెలుసు గత 2 నెలలుగా ఏ రకంగా ఇక్కడ కార్యక్రమాలు మేము చేస్తున్నాం, ఎంత పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఇందాక అజయ్ గారు చెప్పినట్టు నిజంగా కూడా ప్రచారంలో కూడా ఎవరెవరు ఎక్కడి నుంచి వస్తున్నారో కూడా మాకు తెలియట్లేదు. అసలు స్వచ్ఛందంగా మాతో ప్రమేయం లేకుండా నిమిత్తంగా దేశ విదేశాల నుంచి కూడా వచ్చారంటే అతిశోక్తి అనుకూలస్తుంది. ఏదో స్ట్రీట్లోకి వెళ్తే ఎవరో కనపడతారు. ఎక్కడంటే పలానా మేము అత్తిలి నుంచి వచ్చామంటారు, లేకపోతే భీమవరం అంటారు, లేకపోతే కడప అంటారు, ఒకరు ఆస్ట్రేలియా అంటారు, ఒకరు అమెరికా అంటారు. వీరెవరు కూడా మాతో కోఆర్డినేషన్ కూడా కాదండి. వాళ్ళు వస్తున్నారు, పవన్ kalyan ఇక్కడ నిలబడ్డాడు, ఆ సహాయం చేయాలనేటువంటి అనేక మంది జన సైనికులు అనేక రకాలుగా వచ్చి కార్యక్రమాన్ని నిర్వహించారండి. అదేవిధంగా కూడా స్థానిక ప్రజానీకం అంతా కూడా మా పెద్ద
ఈ నెల ఎక్కువ రోజుల్లో ఏదైతే క్యాంపెయిన్ జరిగిందో, కళ్యాణ్ గారు రోడ్ షో జరిగాయి, నాగబాబు గారు రోడ్ షో జరిగాయి, అలాగే వరుణ్ తేజీ, సాయిధరమ్ తేజీ, తర్వాత వైష్ణవ్ తేజీ, ఇవన్నీ రోడ్ షో జరిగాయి. ఇవి కాకుండా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ విపరీతంగా చేశారు. ఇంటింటికి పోయి కళ్యాణ్ గారిని గెలిపించమని, కళ్యాణ్ గారు పిఠాపురానికి ఏ విధమైన అభివృద్ధి చేయగలరు, ఏ విధంగా పిఠాపురాన్ని కానీ లేకపోతే మన రాష్ట్రాన్ని కానీ జనసేన tdp కూటమి ఎందుకు దీన్ని ఎన్నుకోవాలో అనేది చెప్పడం జరిగింది. దేశం నలుమూలల నుంచి, ప్రపంచం నలుమూలల నుంచి కూడా పిఠాపురానికి వచ్చారు. ఇవాళ పిఠాపురం ఒక వరల్డ్ మ్యాప్ లో ఒక లొకేషన్ గా తయారైంది. ఇవన్నీ కూడా జరుగుతుండగా ఇంకా యాక్చువల్ ఎలక్షన్ తారీఖు 3 రోజులు ఉందండి. మేము ఇంకా ఈ ఎలక్షన్ టైం దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఇంకా మళ్ళా మళ్ళా అంటే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కారణం వచ్చి రేపు ప్రెసిడెంట్ గారి ఒక రోడ్ షో ఉంటుందండి. దాని గురించి మా శ్రీనివాస్ గారు మాట్లాడతారు. దానికి ముందర మాకు ఇప్పటి వరకు ఎవరైతే పని చేశారో మా జనసేన కార్యకర్తలు అయితేమి, వీర మహిళలు అయితేమి, తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళ నాయకులు, వాళ్ళ మహిళలు, అలాగే బీజేపీ కార్యకర్తలు వాళ్ళ నాయకులు అందరికీ కూడా జనసేన పార్టీ తరఫున మా ప్రెసిడెంట్ పవన్ kalyan గారి దగ్గర పేరు పేరున కృతజ్ఞాభివందనం చెప్పుకుంటున్నామండి, ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. మీడియా మిత్రులందరికీ కూడా. అఫ్కోర్స్ ఇంకా చాలా ఉంది మనకు రేపు కవర్ చేసేది. 13 దాకా కూడా మనం చాలా అప్రమత్తంగా ఉండాలా, రిజల్ట్ వచ్చేంత వరకు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలా. సో కానీ ఇంతవరకు మీరు చేసిన సహాయ సహకారానికి ముందు చేయబోని దానికి కూడా మా జనసేన పార్టీ తరఫున అందరికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి. సో ఇక లాస్ట్ ఎలక్షన్ రీడింగ్ వచ్చేసింది 13th. మరొకసారి పిఠాపురం ప్రజానీకంగా అందరికీ కూడా 13వ తేదీ రేపు రాబోయే ఎలక్షన్ కి ఈ 4 రోజులు చాలా మనం ఒక రకంగా అంటే ఏదైతే వైసీపీ పార్టీ పవన్ కళ్యాణ్ గారి మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈ విధంగా ఎన్ని కుతంత్రాలు చేయాలో అన్ని చేస్తూనే వస్తున్నారు. సో వీటినంతా కూడా వస్తున్నాం, ఇక ముందు కూడా ప్రజలు తిప్పికొడతారు. సో రేపు 13వ తేదీ జరిగే ఈ ఓటింగ్ లో భారీ సంఖ్యలో పిఠాపురం ప్రజానీకం పాల్గొని మన ఆ రోజు 4 అంటే 2 ఓట్లు ఉంటాయండి. నెంబర్ 9 ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారిది, బ్యాలెట్ నెంబర్ 4. ఈ రెండింటి మీద గాజు గ్లాసు కొడితే గాజు గ్లాస్ కి ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఓటేసి ఇద్దరికి కూడా పెద్ద మెజారిటీ వచ్చే విధంగా ప్రజానీకం మీరందరూ కూడా ఓటింగ్ లో పాల్గొనాలని, అందరికీ జనసేన పార్టీ గాజు గుర్తుకేసి ఓటేయాలని మరొకసారి మీ పత్రికా ముఖంగా పిఠాపురం ప్రజలందరినీ విన్నపించుకుంటూ, రేపు జరగబోయే ఏదైతే ప్రెసిడెంట్ గారి ప్రోగ్రామ్ ఉందో దాన్ని మా పిఠాపురం ఇన్ఛార్జి మైనార్టీ శ్రీనివాస్ గారు మీకు తెలుపుతారండి. ఇప్పుడు మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you very much.